టీఎస్జేఏసీ నూతన క్యాలెండర్ను OU జెఏసి చైర్మన్ కొత్తపల్లి తిరుపతి ఆధ్వర్యం ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి ఆర్ట్స్ కళాశాల ప్రిన్సిపల్ ప్రొఫెసర్ కాసిం హాజరై క్యాలెండర్ను విడుదల చేశారు. కొత్తపల్లి తిరుపతి మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ఓయూ జేఏసీ టీఎస్జేఏసీ క్యాలెండర్ను ఆర్ట్స్ కళాశాల వద్ద ఆవిష్కరించడం ఆనవాయితీగా ఉందన్నారు. ఓయూ విద్యార్థులు రెండు వేల ఇరవై ఐదున తమ గమ్యస్థానం చేరుకొని తల్లిదండ్రుల ఆశలను నిలబెట్టాలన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత యాభై ఐదు వేల ఉద్యోగాలు భర్తీ చేశారన్నారు. ఉద్యోగాల కోసం అందరూ ప్రిపేర్ అయి ఉద్యోగాలు సాధించాలని ఆశాభావం వ్యక్తం చేశారు.
అండ్ టిఎస్జేఏసి క్యాలెండర్ను మన arts college principal professor Kasim sir చేతుల మీదుగా రిలీజ్ చేయడం జరిగింది. ప్రతి ఇయరు చేసినట్టుగానే ఈ ఇయరు కొంచెము అందులో క్యాలెండర్లో అన్నీ మన Osmania University డిపార్ట్మెంట్లు యాడ్ అయ్యేటట్టుగా ఈరోజు క్యాలెండర్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా Osmania University వచ్చిన విద్యార్థులకు ఒక మన ఓయూజేసి ఒక రిక్వెస్ట్ చేస్తున్నాము. మీరు ఏ ఏదైతే Osmania University కి ఏ లక్ష్యం పెట్టుకొని మీరు వచ్చిరో, Osmania University కి మీ తల్లిదండ్రులు పంపించిరో, దానికి లక్ష్యము ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఆ లక్ష్యము చేరే విధంగా మీరు అందరూ కృషి చేసి లక్ష్యాన్ని చేరుకోవాలని, దానికి ఓయూజేఎస్ పూర్తి సపోర్ట్ ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అంతేకాకుండా కాంగ్రెస్ ప్రభుత్వము.
మహబూబాబాద్ జిల్లా.